ఇప్పటి తరానికి టీబీ లేదా క్షయ అంటే తెలియకపోవచ్చు, కానీ ఓ నలభై ఏళ్ల క్రితం ప్రపంచంలోని మొత్తం మానవ జాతిని గడగడలాడించింది ఈ టీబీ. వ్యాధి సోకిన వారు తుమ్మడం ద్వారా, దగ్గడం ద్వారా లేదా ఉమ్ము ద్వారా ఇతరులకు అతి సులభంగా వ్యాపించే గుణం ఉండటం వల్ల ఈ వ్యాధి ద్వారా మరణించే వారి సంఖ్య గణనీయంగానే ఉండేది. సరైన సమయంలో వ్యాధిని గుర్తించి ప్రత్యేక మందుల ద్వారా, మంచి ఆహారంతో పాటు అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు ఈ వ్యాధిని ఎదుర్కోవడం, తగ్గించగలగడం, అదేవిధంగా పూర్తిగా నిరోధించగలగడం జరిగేది. దీనికి ఉదాహరణగా అన్నమయ్య జిల్లా మదనపల్లికి కూతవేటు దూరంలో నేటికి సజీవ సాక్షిగా నిలబడ్డ ఆరోగ్యవరం టీబీ శానిటోరియం మొదటి వరుసలో ఉంటుందనటంలో ఎటువంటి సందేహం లేదు. దేశ నలుమూలల నుండి వచ్చిన వేలాది మంది క్షయ వ్యాధిగ్రస్తులను అక్కున చేర్చుకుని పూర్తిగా నయం చేసి ప్రాణాలు నిలిపి వారి వారి స్వస్థలాలకి పంపిన ఘన చరిత్ర కలిగినదే టీబీ శానిటోరియం. మరి ఇప్పుడు ఇదే టీబీ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, గతంలో ఊపిరితిత్తులకు మాత్రమే సోకే టీబీ బ్యాక్టీరియా ఇప్పుడు మన శరీరంలోని ఏ భాగానికైనా సోకి ఆ భాగాన్ని క్షీణింపజేసి ప్రాణాలు హరించే అవకాశం ఉంది. దీనితో పాటు మనకు అందుబాటులో ఉన్న అవకాశం ఏమిటంటే, ఒక చిన్న బీసీజీ వ్యాక్సిన్ ద్వారా అసలు ఈ వ్యాధి మన దరదాపుల్లోకి రాకుండా చూసుకోవచ్చు అని చెప్పడమే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. ప్రజలందరూ దాదాపుగా టీబీని మర్చిపోతున్న తరుణంలో తన దారిని, తన లక్ష్యాన్ని మార్చుకుని మెరుపు వేగంతో మానవాళిని కబలించాలన్న ఉద్దేశంతో దండయాత్ర చేయబోతున్న టీబీ గురించి అతి దగ్గరగా పరిశోధనలు చేసి రోజు రోజుకు పెరుగుతున్న కేసుల తీవ్రతను, దాని పర్యవసానాన్ని తన సు సునిశిత జ్ఞానంతో పసిగట్టి రాబోయే పెనుముప్పు గురించి అందరికీ హెచ్చరించాలన్న మంచి ఉద్దేశంతో అడుగడుగునా అవగాహన కల్పిస్తూ ముందుకు సాగుతున్న వైద్యులు, సాధారణ ప్రజల శ్రేయోభిలాషి శ్రీ బైసాని నవీన్ కుమార్ గారికి ఈ సందర్భంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఊపిరి సలపనంత పనిలో ఉండి కూడా అడిగిన వెంటనే ఇంటర్వ్యూకు తన విలువైన సమయాన్ని కేటాయించి పూర్తి వివరాలు తెలియజేసిన డాక్టర్ శ్రీ బైసాని నవీన్ కుమార్ గారికి మరోసారి NSN Telugu ఛానల్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ క్షయ వ్యాధిపై అవగాహన పెంచుకొని మిత్రులకు, శ్రేయోభిలాషులకు, బంధువులకు ఈ వీడియోని షేర్ చేయగలరని భావిస్తున్నాం. మరిన్ని వివరాలను మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. అదేవిధంగా మీ ఊరి పేరును కామెంట్ రూపంలో తెలియజేయండి. కారణం ఏమంటే ఈ వీడియో ఎంతవరకు వెళ్ళింది అని తెలుసుకోవడానికి మాకు ఉపయోగపడుతుంది, సహకరించండి. ఇక ఆలస్యం చేయకుండా మరి వీడియోకి వెళ్దాం రండి. నమస్తే డాక్టర్ గారు. డాక్టర్ గారు, బీసీజీ వ్యాక్సిన్ అంటే ఏమిటి?
సో బీసీజీ వ్యాక్సిన్ అంటే దాని అబ్రివేషన్ బ్యాసిల్లస్ క్యాల్మెట్టి గ్యూరిన్ అంటారు.
ఓకే,
అది ఒక టీబీకి టీబీ రాకుండా నివారించడానికి వేసే టీకా.
టీకా.
సో అది లైవ్ అటెన్యుయేటెడ్ వైర వైరస్ అది.
ఓకే,
సో టీబీ రాకుండా చిన్నపిల్లలకి ముద్రసూదని వేస్తారు. పుట్టిన ప్రతి బిడ్డకి వేస్తారు. ఇప్పుడు మనం కూడా వేసుకున్నాము, కాకపోతే మర్చిపోయింటాం, ఎందుకంటే చాలా ఏండ్లయింది కదా.
ఓకే ఓకే
సో ప్రతి ఒక్కరికి ఎడమ చేతికి చూస్తే ఈ ఏరియాలో చిన్న మచ్చలాగా ఉంటుంది, అది టీబీ టీకా అంటారు.
ఓకే
భారతదేశంలో ఏ బిడ్డ పుట్టినా ఖచ్చితంగా రెండో రోజో, పుట్టినప్పుడో మూడో రోజో బీసీజీ టీకా వేస్తారు. దాన్ని ముద్రసూది అంటారు.
ఓకే బీసీజీ వ్యాక్సిన్ ఎవరికి వేస్తారు?
సో బీసీజీ వ్యాక్సిన్ మనం అందరూ వేసుకున్నాము, పుట్టే ప్రతి బిడ్డ వేసుకుంటారు.
ఓకే
కానీ ఇప్పుడు గవర్నమెంట్ అందరికీ ఇంకొకసారి బూస్టర్ డోస్ వేయాలా అనే సంకల్పంతో వ్యాక్సినేషన్ షెడ్యూల్ తీసుకొని వచ్చారు.
ఓకే
సో ఇప్పుడు పెద్దగా వారికి కూడా ఇప్పుడు బీసీజీ వ్యాక్సిన్ ఒక బూస్టర్ డోస్ వేస్తున్నారు.
వేస్తున్నారు. మామూలుగా గవర్నమెంట్ వాళ్ళు పాపము వేద్దామని చెప్పి నర్సులు ఇంటికి వెళ్తే కూడా వాళ్ళు వేసుకోవడానికి భయపడుతున్నారు. అలాంటి వారికి మీరు ఇచ్చే సలహా ఏంటి?
సో ఖచ్చితంగా వ్యాక్సిన్ అందరూ వేసుకోవాలా, ఎందుకంటే టీబీ ట్యూబర్క్లోసిస్ కేసెస్ చాలా ఎక్కువ అవుతున్నాయి సమాజంలో.
ఓకే ఓకే
ఈవెన్ టీకా ఒక ఇరవై ముప్పై ఏళ్ళ ముందు వేసుకున్న వాళ్ళకు కూడా రోగ నిరోధక శక్తి తగ్గిపోయి ఇప్పుడు టీబీ వస్తుంది.
ఓకే
కాబట్టి ఇప్పుడు అందరూ, నేను కూడా ఫస్ట్ పుట్టినప్పుడు ఎడమ చేతికి వేసింటారు, ఇప్పుడు అందరూ రైట్ హ్యాండ్కి వేస్తారు.
okay ఓకే
సో ఇది నా బీసీజీ టీకా. సో ఇది ఇక్కడ టీకా వేసిన తర్వాత ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ వరకు కొంచెం వాపు ఉంటుంది, అది మళ్ళీ పగిలి చిన్న స్కాబ్ లాగా ఫామ్ అయ్యి చిన్న మచ్చలాగా మారిపోతుంది. So six weeks to eight weeks పడుతుంది.
పడుతుంది.
ఇంజక్షన్ వేసుకున్నాక గుల్ల అయింది అని ఫీల్ అవ్వకూడదు. అది వచ్చినా ఓ చిన్న ఆయింట్మెంట్ రాసుకొని వదిలేస్తే అదే తగ్గిపోతుంది.
దాని నుంచి ఏదైనా చీము లాంటిది ఏదైనా వచ్చినా భయపడిన అవసరం లేదా? ఓకే
సో ప్రతి ఒక్కరూ టీబీ టీకా వేసుకోవాలి.
ఓకే
వేసుకుంటే మీకు జబ్బు రాకుండా మీ ఇమ్యూనిటీని పెంచుతుంది. టీకాలు అనేటివి ఎప్పుడు ఎవరికి హామ్ చేసేటివి కాదు, కీడు చేసేటివి కాదు. అది మీ ఆ జబ్బుకి మీ శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచేటటువంటి వ్యవస్థ మాత్రమే. కాబట్టి అందరూ టీబీ టీకా బూస్టర్ డోస్ వేసుకోవాలి.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు సమాజంలో టీబీ స్టేటస్ ఎలా ఉంది?
సో మామూలుగా ఇంతకుముందు టీబీ అంటే చాలా వయసు అయిన వాళ్ళకి, స్మోకర్స్కి, ఊపిరితిత్తులు డ్యామేజ్ అయిన వాళ్ళకి, అలాంటి వాళ్ళకే చూసేవాళ్ళం ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ముందు.
అవును సార్.
కానీ ఇప్పుడు చాలామంది, ఈవెన్ లాస్ట్ మంత్ ఒక డజన్ మంది ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ వచ్చారు. అంతా sixteen to fifteen sixteen seventeen years హాస్టల్లో ఉంటున్నారు.
okay.
ఆల్మోస్ట్ వచ్చే కేసెస్ అన్నీ ఇప్పుడు ఈ మిడిల్ ఏజ్ గ్రూప్లో వస్తాం. ఇలా కేసులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టే నేషనల్ గవర్నమెంట్ దాదాపు నూట నలభై కోట్ల మందికి ఉచితంగా టీకాలు వేస్తామని ఒక మంచి కార్యక్రమం తీసుకొని వచ్చింది.
ఓకే.
మనము చిన్నప్పుడు వేసుకొని ఉంటాం, ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గుతూ ఉంటాయి. కాబట్టి ఒక బూస్టర్ డోస్ ఇప్పుడు వేసుకుంటే సమాజంలో టీబీ స్ప్రెడ్ని కొంచెం అరికట్టించవచ్చు.
ఓకే.
మనకు కూడా టీబీ రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది.
అదేవిధంగా ఇప్పుడు ఏదన్నా కొద్ది వ్యాధిగ్రస్తులు కూడా వేసుకోవచ్చా? I mean గుండె జబ్బులు ఉండే వాళ్ళు అందరూ వేసుకోవచ్చా? దానికి ఏమైనా లిమిటేషన్స్ ఏమైనా ఉంటాయా?
టీబీ టీకాకి ఎటువంటి రెస్ట్రిక్షన్ లేదు, ఎవరన్నా వేసుకోవచ్చు.
ఉంది. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు.
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఒకటే ఉంటుంది, వేసిన చోట చిన్న గుల్ల ఫామ్ అవుతుంది, అది మెల్లిగా పగిలి స్కాబ్ ఫామ్ అయి చిన్న మచ్చలాగా మీకు ఎడమ చేతికి పుట్టినప్పుడు వేస్తే ఎలా అయిందో కుడి చేతికి కూడా అలానే అవుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
అంతకంటే ఎక్కువ ప్రాబ్లం ఏముండదు. వస్తే గిస్తే మీకు ఇమ్యూనిటీ వస్తుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, టీబీ రాకుండా కాపాడుతుంది.
సో మీరు చెప్తున్నట్లు ప్రకారం గవర్నమెంట్ ఇప్పుడు ఇంటింటికి ఉచితంగా వేస్తుంది, దాన్ని బాగా ఉపయోగించుకోవాలంటారు అనమాట.
ఖచ్చితంగా అందరూ వేసుకోవాలి, వేసుకుంటేనే మంచిది.
ఓకే. ఓకే. ఒకవేళ టీబీ వస్తే అది ఎన్ని రోజులు తగ్గుతుంది సార్ అది?
టీబీ వస్తే, టీబీ అనేది శరీరంలో ఏ భాగానికన్నా రావచ్చు.
ఓకే.
కామన్గా మనం చూసేది ఊపిరితిత్తులకు వస్తుంది.
ఓకే.
దగ్గు, గల్లబడ్డము, జ్వరము, బరువు తగ్గడం ఇలాంటి లక్షణాలతో ఉంటారు.
ఓకే.
ఎవరన్నా టూ వీక్స్ పైన కాఫ్ ఉంటే, ఫీవర్ వస్తూ ఉంటే ఖచ్చితంగా ఎక్స్రే చేసుకోవాలి.
ఓకే. ఓకే. ఓకే.
గ్యారంటీగా టీబీ ఉండే ఛాన్స్ చాలా ఎక్కువ.
ఎక్కువ ఉంటాయి.
మెదడుకు టీబీ రావచ్చు, తలకెక్కుతుంది కొందరికి, ఇక్కడ గడ్డలు రావచ్చు, గొంతులో టీబీ రావచ్చు, స్కిన్లో టీబీ రావచ్చు, పేగుల్లో టీబీ రావచ్చు, గుండెకు కూడా టీబీ రావచ్చు,
ఓకే. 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 ఓకే.
గర్భసంచికి దానికి కూడా టీబీ రావచ్చు. సో బాడీలో ఏ అవయవాన్నైనా అఫెక్ట్ చేయొచ్చు టీబీ, టీబీ క్రిమి.
ఓకే.
టీబీ వస్తే మీకు ఏ భాగంలో టీబీ వచ్చిందనే దాన్ని బట్టి డ్యూరేషన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే.
సపోజ్ మీకు ఊపిరితిత్తులో టీబీ వస్తే సిక్స్ మంత్స్ వాడాలి, బ్రెయిన్కి టీబీ వస్తే nine months to one year వాడాలి, బోన్కి కూడా టీబీ వస్తుంది, బోన్ మధ్యలో వెన్నుపూసలో డిస్క్ స్పేస్ ఉంటుంది, దానికి కూడా టీబీ రావచ్చు.
ఓకే. Okay. Okay.
అట్లా బోన్కి వస్తే నైన్ మంత్స్ దాకా వాడాలి.
ఓ
చిన్న ఆలోచించండి, వస్తే ఆరు నెలల నుంచి తొమ్మిది నెలల నుంచి వన్ ఇయర్ పాటు మందులు వాడాలి. రాకుండా చేయాలంటే ఒక చిన్న టీకా వేసుకోవాలి.
ఓకే.
వచ్చినాక మందులు వాడడం మంచిదా, రాకుండా టీకా వేసుకోవడం మంచిదా?
ఓకే.
మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటే మీకు సమాధానం దొరుకుతుంది.
ఓకే. ఫ్రెండ్స్ చూసారు కదా, బీసీజీ టీకా మనకి ఇంటికాడికి వచ్చే నర్సులు అడుక్కుంటారంటే కూడా మనం చేసుకోవడం లేదు. ఇప్పుడు మనం డాక్టర్ గారు చెప్పారు, మీరు ప్రతి ఒక్కరూ మన గవర్నమెంట్ ఇచ్చిన అపూర్వమైన ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించాలని కోరుకుంటున్నాము. డాక్టర్ గారు, ఇప్పుడు కరోనా వ్యాక్సిన్ వేసుకున్నారు, రెండు డోసులు కొంతమంది వేసుకున్నారు, కొంతమంది మూడు డోసులు వేసుకున్నారు. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, హార్ట్ అటాక్స్ వస్తున్నాయి అంటున్నారు. ఇందులో వాస్తవం ఏమన్నా ఉందా?
లేదు, కరోనా వ్యాక్సిన్ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు.
ఓకే.
ఒక చిన్న ప్రాబ్లం ఉండే, అది డీమైలినేషన్ అంటారు.
ఓకే.
అది వ్యాక్సిన్ వేసిన సిక్స్ మంత్స్ లోపల ఇండియా అంతా కలిపి ఒక ఇద్దరికో ముగ్గురికో వచ్చిండొచ్చు, అంతకు తప్ప వేరే సైడ్ ఎఫెక్ట్స్ లేవు.
ఓకే.
ఇవన్నీ ఏ ప్రాబ్లం వచ్చినా పలానా దానివల్ల వచ్చింది అని చెప్పడం మనకు ఒక ఫ్యాషన్ అయిపోయింది.
ఓకే.
అందువల్ల హార్ట్ అటాక్స్ ఇప్పుడు almost thirty thirty five years వాళ్ళకి కూడా హార్ట్ అటాక్స్ చూస్తాం. సో ఇది కోవిడ్ వచ్చినా రాకపోయినా, టీకా వేసుకున్నా వేసుకోకపోయినా వచ్చింటది.
Okay okay
so దానివల్లే వచ్చింది అని చెప్పడం అవివేకం.
ఓకే
సో వ్యాక్సిన్స్ వల్ల ఒకవేళ నిజంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే అసలు ఆ వ్యాక్సిన్ మార్కెట్లోకే రాదు.
ఓకే okay అవును సార్.
ఎందుకు ఇస్తుంది గవర్నమెంట్ పర్మిషన్? టీకా అనేది మన రోగ నిరోధక శక్తి పెంచి ఆ జబ్బు మనకు రాకుండా చేసే ఒక ఇంజెక్షన్.
ఓకే
జబ్బు రాకుండా చేసే ఇంజెక్షన్ ఎప్పుడు ఇస్తామంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ లేకుంటేనే గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది.
ఇస్తుంది సార్. ఓకే.
సైడ్ ఎఫెక్ట్స్ ఉంటే దానికి పర్మిషన్స్ రావు, ఖచ్చితంగా రావు.
సో కేవలం అపోహ మాత్రమే.
అపోహ మాత్రమే.
ఈ అపోహ వలన ఇప్పుడు ఈ టీబీ ఇది I mean ECG BCG టీకా కూడా వేసుకోవడం లేదు సార్ చాలామంది.
టీబీ వ్యాక్సిన్ అందరూ వేసుకుంటేనే గవర్నమెంట్ రెండు వేల ముప్పైకి టీబీ రహిత దేశంగా భారతదేశాన్ని మార్చాలా అనే సంకల్పంతో ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ని తీసుకొని వచ్చింది.
ఓకే.
ఎప్పుడన్నా నూట ముప్పై కోట్లు నూట నలభై కోట్ల మందికి ఒక టీకా ఫ్రీగా వేస్తా ఉన్నామంటే హై లెవెల్లో ఎంత లెవెల్లో ఆలోచించింటారు, ఎంత మన్ మతనం జరిగింటది, ఇవన్నీ ఆలోచించి దీనివల్ల ఉపయోగం ఉంటేనే ఇలాంటి ప్రోగ్రామ్ తీసుకొని వస్తారు.
చేసి ఓకే సార్.
ఉపయోగం లేకుండా ఊరికే ఎవరు డబ్బులు వేస్ట్ చేయరు కదా. సో ఇన్ని కోట్ల మందికి వ్యాక్సిన్ ఇస్తున్నారు.
అవును సార్.
ఇది చాలా బృహత్తరమైన కార్యం.
Okay sir,
so దీనికి అందరూ సహకరించి అందరూ టీకా వేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
thank you sir, thank you so much. మీ అమూల్యమైన సలహాను కేటాయించి మా ప్రేక్షకులకు ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చేందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకున్నా. Thank you sir. Friends, నా వంతు క్షయరహిత సమాజ నిర్మాణ దిశలో భాగంగా నేను బీసీజీ వ్యాక్సిన్ చేయించుకున్నాను. ప్రభుత్వం ఇస్తున్న ఈ అవకాశాన్ని ఖచ్చితంగా మీరు ఉపయోగించుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన nsnతెలుగు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.